Team India T twenty captain Suryakumar Yadav ఇప్పుడు శస్త్రచికిత్స చేయించుకుంటున్నాడు, అంటే సర్జరీ చేయించుకున్నాడు. కొంతకాలంగా స్పోర్ట్స్ హెర్నియాతో సమస్యతో బాధపడుతున్న తను ఇక ఆసుపత్రి నుంచి ఒక ఫోటోని షేర్ చేశాడు. అయితే గత కొద్ది కాలంగా ఆ సమస్య సూర్యకుమార్ యాదవ్ని నిలవనివ్వట్లేదు, కూర్చొనివ్వట్లేదు. తాను ఒక సర్జరీ చేయించుకున్నట్లు పోస్ట్ పెట్టిన సూర్యకుమార్ యాదవ్ స్వయంగా ఈ విషయాన్ని చెప్పాడు. అయితే ఈ ఆపరేషన్ అనేది తనకు చాలా అంటే చాలా కఠినంగా ఉందని, కొద్ది కాలం పాటు విశ్రాంతి ఉండాలని అంటూ వచ్చాడు. ముప్పై నాలుగేళ్లు సూర్యకుమార్ యాదవ్ ప్రస్తుతం జర్మనీలో ఉన్నాడు. అక్కడ సూర్యకుమార్ యాదవ్ స్పోర్ట్స్ హెర్నియా కోసం విజయవంతంగా శస్త్రచికిత్స జరిగింది. ఈ విషయాన్ని సూర్య తన సోషల్ మీడియాలో పంచుకున్నాడు. శస్త్రచికిత్స చాలా కంగారు పెడుతుందని అనుకున్నానని, కానీ సజావుగానే జరిగిందని, ప్రస్తుతం తను కోలుకుంటున్నట్టు చెప్పాడు. తన ఆరోగ్య పరిస్థితి గురించి చెప్తూ, నాకు స్పోర్ట్స్ హెర్నియాకు సంబంధించి కుడివైపు పొత్తి కడుపు కింద భాగంలో సర్జరీ జరిగింది. సర్జరీ సాఫీగా పూర్తయింది. ప్రస్తుతం నేను కోలుకుంటున్నా, మళ్ళీ మైదానంలోకి తిరిగి రావడానికి ఆతృతగా ఎదురు చూస్తున్నానంటూ చెప్పాడు. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, రోహిత్ శర్మ తర్వాత బీసీసీఐ టీ ట్వంటీ జట్టు పగ్గాలను అప్పగించుకు తీసుకున్న సూర్యకుమార్ యాదవ్ సర్జరీ కారణంగా బంగ్లాదేశ్ పర్యటనకు వెళ్లే అవకాశాలు చాలా తగ్గిపోయాయి. సూర్య పూర్తిగా కోలుకోవడానికి పన్నెండు వారాలు పట్టొచ్చు. కానీ టీ ట్వంటీ జట్టుకు సూర్యకుమార్ యాదవ్ ముఖ్య ఆటగాడు. టీ ట్వంటీ క్రికెట్లో సూర్యకుమార్ యాదవ్ చాలా కీలక పాత్ర, ఒక రకంగా వెన్నెముక అని చెప్పచ్చు. భారత క్రికెట్ జట్టు ప్రస్తుతం ఇంగ్లాండ్లో ఉంది. ఇంగ్లాండ్తో ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడుతుంది. అయితే ఇక ఈ జట్టు బంగ్లాదేశ్ పర్యటన ఆ టెస్ట్ మ్యాచ్ అయిన తర్వాత వెళ్తుంది. అక్కడ బంగ్లాదేశ్లో వన్డేలు, టీ ట్వంటీ సిరీస్లో ఆడతారు. మొదటి టీ ట్వంటీ మ్యాచ్ ఆగస్టు ఇరవై ఆరున, చివరి మ్యాచ్ ఆగస్టు ముప్పై ఒకటిన జరుగుతుంది. మరి సూర్యకుమార్ యాదవ్ ఇది ఆడతాడా ఆడలా అనేది తెలియదు.